అందరికీ నమస్కారం. Epic Storylines స్వాగతం. భేతాళ కథలలోని పదకొండవ కథ మార్పు. పూర్వము అమలాపురంలో హేమగుప్తుడనే వైశ్యుడు ఉండేవాడు. అతడు ఒక్కసారి వ్యాపారమునకై దూరదేశమునకు పోయి వచ్చుచుండగా దారిలో నలుగురు మనుషులొక పిల్లవాడిని చంపబోతుంటే చూసి కారణమేమిటని అడిగాడు. ఇతని తండ్రి మాకు వేయి వరహాలు బాకీ, అతను చనిపోయాడు. ఆ బాకీ ఇతను చెల్లించవలసి ఉన్నను చెల్లించుటలేదు. అందుకని ఇతనిని చంపుచున్నాము అన్నారు వాళ్ళు. ఆ సొమ్ము ఆ సొమ్మును నేను ఇచ్చేదను, ఇతన్ని వదిలిపెట్టండి అంటూ వారికి డబ్బు ఇచ్చివేసి ఆ కుర్రవాడికి ఎవరూ లేరంటే తన వెంట తీసుకొచ్చి ఆశ్రయం కల్పించాడు. ఇలాగా సుబుద్ధి తన ఇల్లు చేరిన కొన్నాళ్ళకే ఆ వైశ్యుడికి కొడుకు పుట్టాడు. అతని పేరు సమబుద్ధి. అంతకు కొన్నేళ్ల ముందు అమలాపురం పరిసర గ్రామాల మీద ఒక రాక్షసుడు పడి చిక్కిన వారందరినీ చూసి తినేస్తుంటే ఆ గ్రామస్తులు అక్కడ పంచాయతీ జరిపి రోజూ ఒక గ్రామం నుంచి ఒక మనిషిని పంపేందుకు రాక్షసుడు మిగిలిన వారి జోలికి రాకుండాను ఒక అంగీకారం చేసుకున్నారు. ఆ వేళ రాక్షసుడికి ఆహారంగా మనిషిని పంపవలసిన వంతు హేమగుప్తునికి వచ్చింది. చేయగలిగేదేమీ లేక అతడు తన కొడుకును సమబుద్ధిని వెళ్ళమన్నాడు రాక్షసునికి ఆహారంగా. అయితే హేమగుప్తునికి తెలియకుండా సమబుద్ధితో పాటు సుబుద్ధి కూడా వెళ్ళాడు. మీరిద్దరెందుకు వచ్చారు అడిగాడు రాక్షసుడు. అయ్యా, మేము వరుసకు సోదరులం. నేను వీడి తండ్రికి జన్మించకపోయినా వీరు నాకు ఒకప్పుడు ప్రాణదానం చేశారు. అంతేకాదు, నన్ను చేరదీసి కుటుంబ సభ్యుడిని చేసుకుని ఇన్నాళ్ళు నన్ను చక్కగా పెంచుతూ పోషిస్తున్నారు. వారి రుణం తీర్చుకునేందుకు నాకది చక్కని అవకాశం. వారి కుటుంబాన్ని నిలపడానికి నా ప్రాణం ఇవ్వడం నాకు ధర్మము విధి కదా. కనుక తమరు సమబుద్ధిని విడిచిపెట్టి నన్ను తిని మీ ఆకలి తీర్చుకోండి అని వినయంగా ప్రార్థించాడు. అంతలో సమబుద్ధి ముందుకు వచ్చి, అయ్యా, ఏ సుముహూర్తాన సుబుద్ధి మా ఇంటికి వచ్చెనో మరి మా తండ్రి గారికి అన్నీ శుభములే జరిగినవి. పుత్రోదయం కూడా అయినది. మా తండ్రి గారికి అతనికి అతడంటే అమితమైన ప్రేమ. ఇతడు అన్నగా నేను తమ్ముడిగా ఎంతో అభిమానంతో పెరిగాము. అది అలా ఉంచండి, నా బదులు వీణ్ణి మిమ్మల్ని తిని నిచ్చినచో మా తండ్రిగారు రక్షించిన వాడిని నేను భక్షించినట్లే అగును. అలా జరిగితే నేను మా తండ్రి క్రింద దోహదం చేసినట్లే అవుతుంది. అందుచేత తమరు అటువంటి ప్రమాదము పొరపాటు జరగనివ్వక నన్నే భక్షించి సుబుద్ధిని వదిలివేయుడు అని కన్నీటితో వేడుకున్నాడు. ఆ పిల్లల మాటలకు రాక్షసుడి మనసు కరిగిపోయింది. వాళ్ళ మీద జాలితో అతని బుద్ధి కూడా వికసించింది. తన తప్పు తెలిసి వచ్చింది. మనసు మారిపోయింది. మీలో ఒకరినే కాదు, ఇకపై నేనెవరినీ తినను అన్నాడు. వాళ్ళని ఇంటికి వెళ్ళి పొమ్మన్నాడు విక్రమార్క. ఆ వైశ్యబాలురు సుబుద్ధి సమబుద్ధులలో ఎవరు గొప్పవారు సూటిగా అడిగాడు బేతాళుడు. నిజానికి మనం చెప్పుకోవలసింది మంచివాడిగా మారిన రాక్షసుడి గురించి. ఎందుకంటే సుబుద్ధి సమబుద్ధులకు మొదటి నుంచి మంచి సంస్కారం ఉన్నది, జ్ఞానము ఉన్నది. కానీ రాక్షసుడు మంచివాడిగా మారడమే గొప్ప అన్నాడు విక్రమార్కుడు. అతను మాట్లాడడంతో మళ్ళీ బేతాళుడు అదృశ్యమైపోయాడు.